ఏంది, బిడ్డని చంపుతావా? రాబే చూసుకుందాం. బిడ్డను తీసుకుని చార్మినార్ సెంటర్లో చైరేసి కూర్చుంటా. పంపు, ఎంతమందిని పంపుతావు? ఒక్కొక్కరిని పైనుంచి కింద దాకా కీమా కొట్టి ఖీర్ తాగిపోతా. ఆడ పేగులు తీసి బోటి కొట్టి కోటిలో చాడు తిని. ఆదిలాబాద్ భీంషేరి ఊచ కోత. గా ముచ్చట గురించి ఎన్నోడు చెబితే కథ అయితది, చూసినోడు చెబితే చరిత్ర అయితది. గదే నా లెక్క చేసినోడు చెప్తే ఒక జీవితానికి సరిపడా భయమైతది.